హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి ఇది పార్ట్ 2 అండి. 2 మీటర్ల ముక్కలు అయితే మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. Thank you అందరికీ కూడా, thank you. అయితే ఇవి 2 మీటర్లు 2.25 అలాగే వస్తాయండి. 3 మీటర్లు అలా రాదు, ఒకవేళ రావచ్చు కూడా, అంటే 2 కన్నా తక్కువ అయితే రాదండి జస్ట్ అది. ఇంకోటి ఏంటంటే 5, 6, 6 సంవత్సరాల పాపాయికి, 7 సంవత్సరాల పాపాయికి వస్తుంది. దీంట్లో ప్రతి ముక్కకు కూడా వీళ్ళంత వరకు పళ్ళు వస్తుందండి. అది బ్లౌజ్లా సెట్ చేసుకున్నా కూడా మనకి లంగా జాకెట్ వస్తుంది, లాంగ్ ఫ్రాక్లు అలా సెట్ చేసుకోవచ్చండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఈ శారీ ఇవి వచ్చేసరికి 150 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది మీరు ఇలా ఉందనుకోవద్దు, ఒక్కసారి ఐరన్ చేస్తే అసలు నిజంగా చాలా నీట్గా వస్తుందండి. ఇదండి, ఇదంతా కూడా ఇలా నలిగింది కదా. నేను ఫస్ట్ ఎందుకు చూపించానంటే పోయినసారి వీడియోలో ఫస్ట్ వీడియోలో అసలు అంత నలిగినట్లేదు, ఈ బేల్లో మాత్రం ఇట్లా నలిగినట్టుందండి. ఐరన్ చేద్దామంటే నాకు టైం కుదరలేదండి. తెచ్చి ఉగాది కానీ తెచ్చాను కదా ఐటము, ఇంకా వీడియో పెట్టేద్దాము, అలా నచ్చిన వాళ్ళే తీసుకుంటారు అని చెప్పేసి ఇంకా పెట్టేశానండి ఇవాళ. కానీ బాగుంది, బాగా కొన్నారు కూడా. ఐటమ్ ఏముందండి, 150కి ఏమొస్తుంది మనకి? పళ్ళు ఇలా వచ్చింది కదా, దీన్ని బ్లౌజ్ కుట్టించామనుకో సెట్ చేసేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. ముక్క వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. 7 సంవత్సరాల పాపాయికి, 6 సంవత్సరాల పాపాయికి బ్రహ్మాండంగా అయిపోద్దండి.
కాదమ్మా, ఈ మూరలో.
ఓకేనా? 6, 5 సంవత్సరాల పాపాయికి, బుడ్డ బుడ్డ పిల్లలకి చాలా బాగా వస్తుంది. బాగుంది కదా కలర్ కాంబినేషన్. అసలు పట్టు ఇది పైతాని, అదేంటి కథాన్ పట్టు అండి. క్వాలిటీ అయితే ఎంత బాగుందోనండి, నిజంగా బాగుందండి. 150 అంటే మన సబ్స్క్రైబ్స్ బాగా పెరగాలండి. మీ చేతుల్లోనే ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇది బార్డర్ వచ్చేసరికి ఇలా ఉంది. ఇలా ముడుచుకుందనుకోవద్దు, ఒక్కసారి ఐరన్ చేసి టైలరింగ్ దగ్గర తీసుకెళ్ళండి, మిషన్ కుట్టే వాళ్ళ దగ్గరికి, అప్పుడు నీట్గా ఉంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసరికి 150 అండి, ఓన్లీ 150. మీరు షిప్పింగ్ ఛార్జీ ఒకటి తీసుకోండి, 2 తీసుకోండి, 4 తీసుకోండి. 3 తీసుకుంటే మాత్రం 3 వాటికి వరకు 60 రూపాయలండి. 4 కంటే ఇంక పెరిగితే మాత్రం 120. ఎందుకంటే 3 అదేంటి 2 మీటర్లు, ఇప్పుడు ఒక మీటర్కి అయితే 60 రూపాయలు, ఒక కేజీకి అయితే 60 తీసుకుంటారండి మా దగ్గర. మీరు అలా అని చెప్పి ఒక 3 తీసుకుంటే మాత్రం ఆ రేటే తీసుకుంటాను. 4 కంటే ఎక్కువ అయితే మాత్రం 120 షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. ఓకేనా? ఇదండి, ఇది చూసారా, మనకి ఇది పళ్ళు ఇచ్చాడు, ఇలా పళ్ళు ఇచ్చేసాడు కదా. అలాగే ఇటువైపు కూడా పళ్ళు ఇచ్చేసాడండి. ఏంటి మన దీంట్లో వచ్చేసరికి వైలెట్ కలర్, గ్రీన్ కలర్ చూసారా ఎంత తక్కువ ఇచ్చాడో, ఇలా గ్రీన్ ఇచ్చాడండి. ఇది మీరు అడ్జస్ట్ చేసుకొని, నేను వీడియోంత వరకు ప్రతి ముక్క కూడా అడ్జస్ట్ చెప్తున్నానండి, ఇలా వచ్చింది ప్రతిదీ అని. మీరు ఆర్డర్ పెట్టుకున్నాక పళ్ళు ఇలా బార్డర్ ఎక్కువ వచ్చేసిందండి మేమేం చేస్తాం అని అలా అడగద్దు ప్లీజ్. నేను ప్రతి ముక్క కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నానంటే ఇలా వచ్చింది. దీన్ని మీరు ఎలా సెట్ చేసుకుంటారో బ్లౌజ్కైనా సెట్ చేసుకోవచ్చండి. బ్లౌజ్ ఏమి ఇది ఇవ్వరు కదా, 150కి అయితే ఇవ్వరు కదా. ఓకేనా? ఇలా ఇది బ్లూ కలర్ ఒక బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, ఇది ఒక బ్లౌజ్ అలా కుట్టించుకోవచ్చు. కాదండి మేము ఇది ఒకటే లంగా, బుడ్డ పాపాయికి లంగా కుట్టిస్తాను, ఇది బ్లౌజ్ కుట్టిస్తానంటే కుట్టించుకోవచ్చు అండి అలా. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 150 అండి. అలా కాదు ఫోల్డింగ్ ఇలా వేసుకో.
అయితే ముక్క మాత్రం భలే ఉందండి. కలర్ కాంబినేషన్ అసలు నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. నేను చెప్తుంది 2 కన్నా ఎక్కువ వస్తుంది కానీ తక్కువ రాదండి. ఓకేనా? 2 కన్నా తక్కువ రాదు. వచ్చినా అడ్జస్ట్ అవ్వగలుగుతా అని అనుకుంటే తీసుకోండి. మళ్ళీ వచ్చాక అండి 2 కంటే తక్కువ వచ్చిందని మాత్రం అడగద్దండి. ఓకేనా? ఇది వచ్చేసరికి వైలెట్ చిన్న బుట్టీస్ వచ్చాయి. రాణి కలర్ బార్డర్ వచ్చింది. తిప్పునానా? ఇదిగోండి, ఇలా వచ్చేసరికి పళ్ళు వచ్చింది. బాగుంది కదా? ఇదండి 2 మీటర్స్ అనుకొని తీసుకోండి. ఓకే, 2 కంటే ఎక్కువే వస్తుందండి. ఓకేనా? 6 సంవత్సరాల పాపాయికి అనుకోండి, ముక్క జాకెట్ ముక్క రావట్లేదు కదండి. ఇది 2 మీటర్ల ముక్క నేను 200 పెట్టినా కూడా తక్కువ బ్రహ్మాండంగా అయిపోయేది. కానీ పెట్టనండి. ఎందుకు అంటే మన సబ్స్క్రైబ్స్ పెరగాలి అంతే, నా టార్గెట్ అంతే. ఇదిగోండి ఇలా ఇది వచ్చేసరికి పళ్ళు వచ్చింది కదా చూడండి. ఇది మంచి బ్లూ అండి, ఎంత బాగుందో. వైలెట్లో నిండు బ్లూలో అదొక రకం బ్లూ. ఇది బార్డర్ వచ్చింది రాణి కలర్. ఆపోజిట్ బ్లౌజ్ కన్నా ఈ పైతానీ బార్డర్ వచ్చింది కదా, ఇలా ఇది వచ్చి మీనాగారి వచ్చింది కదా, బ్లౌజ్ ఇలా కుట్టించుకున్నా కూడా చాలా లుక్ వస్తుంది. ఓకేనా? బాగుందండి, చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇక్కడ పెట్టేసి నాన్న పైకెత్తి మడతాయి కాకు, ఇలా మడతేసాను ఇందాక కూడా, అప్పుడు వాళ్ళకి డిజైన్ అర్థం. ఇదేంటో బ్లౌజ్ లాగా ఇచ్చాడండి. అయితే ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఒక పార్ట్, సెకండ్ ఇలా వచ్చిందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ లాగైనా సెట్ చేసుకోవచ్చు. తర్వాత ఫ్రంట్ వచ్చింది, ఇంకో పార్ట్ వచ్చింది చూసారా. ఇది వచ్చేసరికి ఓన్లీ వన్ టాప్ లా కుట్టుకోవచ్చు, కట్స్ టాప్ లాగా. ఓకేనా? 150 అండి. బాగుందండి. ఇదంతా కూడా మనకి రంకాడ్ స్టైల్ ఇచ్చాడు కదా, రంకాడ్ అంటారా దీన్ని, ఏదో స్టైల్ వెరైటీగా ఉంటుందండి. బాగుంది. ఓన్లీ టాప్కైనా ఉపయోగించుకోవచ్చు, లంగా జాకెట్కైనా సెట్ అవుద్ది. బాగుందండి. కలర్ కాంబినేషన్ అంతా రామా గ్రీను, రామా గ్రీన్లో కూడా బార్డర్ వచ్చింది ఇలా మీనాకరితో. ఈ బుట్టీస్ అంతా సూపర్ ఉంది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 150 అండి. ఆరెంజా? ఈ ఆరెంజ్ ఇందాక పాపం ఎవరో అడిగారమ్మా, గుర్తు రావట్లేదు.
ఒకటి తీసావు కదా.
వేరే ఆరెంజ్ అడిగారు. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. మొత్తం కూడా మీనా వీవింగ్ ఇచ్చాడు పళ్ళులో. శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది, టాప్ మొత్తం కూడా ఇలా వస్తుందండి. బాగుంది. బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వచ్చింది చూడండి, బాగుందండి. ఇది రెండు మడతల మీద చూపిస్తున్నానండి, అర్థమైంది కదా. పొడవు లేదు, ఎడల్పు లేదు అనుకోవద్దు, చీరలేనండి ఇవి. కాకపోతే మనకి 2 మీటర్లు 2.5 మీటర్లు ముక్కల్లాగా వచ్చాయి. బాగుందండి. నిన్న ఒక ఫస్ట్ పెట్టిన ఆరెంజ్ ఇట్టే ఫస్ట్ పెట్టడం అయిపోయింది కూడా. అయితే వేరే వాళ్ళు కూడా అడిగారు. నేనైతే యాక్చువల్గా గుర్తులేదు. చాలామంది మెసేజ్ చేశారు కదండి. మీరు ఇప్పుడు ఎవరైనా వీడియో చూస్తే వెంటనే బుక్ చేసేసుకోండి, ఓకేనా? ఇదండి పైతానీ స్టైల్ బార్డర్ పళ్ళు ఇచ్చేసాడు. ఇటువైపు కూడా పళ్ళునే వచ్చిందండి. ఈ పర్పుల్ కలరు తక్కువ వచ్చింది. పళ్ళులు వచ్చేసరికి 2 పళ్ళులు వచ్చాయి. మీరు చూసుకొని ఆర్డర్ పెట్టుకోండి. ఇది బ్లౌజ్లకు కూడా సెట్ చేసుకోవచ్చు అండి. ఓన్లీ ఇది కూడా బ్లౌజ్కి సెట్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్ ప్లెయిన్ పైదంతా ప్లెయిన్ అంతా అంబ్రెల్లా అంతా ప్లెయిన్ తీసుకొని పై పార్ట్ ఇది పెట్టుకున్నా కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. ఓకేనా? 150 అండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. రామా గ్రీన్ అండి. ఇది వచ్చేసరికి రత్నావళి నెమల పింఛింగ్ కలరు. లోపల వచ్చేసరికి మనకి పర్పుల్ ఇచ్చాడు. అబ్బా ఎంత బాగుందో. ఇలా ఇది చూడండి, సంవత్సరం లోపల పిల్లకైతే పాపాయికైతే సరిపోయిద్దండి. ఇంత ఇది ఈ వైలెట్ కలర్ అనేది తక్కువ వచ్చింది, అయినా కూడా సరిపోయిద్దండి. అది మీరు అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోండి, బాగుంది. పళ్ళు కూడా బాగుంది. ఓకేనా? వీడియో చూసుకొని బుక్ చేసుకోండి ఒక్కసారి. బాగున్నాయి. ఇది ఇందాక వీడియోలో కూడా ఒకటి వచ్చిందండి, ఇప్పుడు కూడా ఒకటి వచ్చింది. ఓకేనా? మీకు ఇందులోనే ఇంకోటి రెండు ఒకరు బుక్ చేసుకుంటే ఇంకా ఈజీగా లంగా జాకెట్ అవుతుందండి. బాగుంది. 150 అంటే ఫ్రీ షిప్పింగ్. ఆ షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి. రాని వేరే వాళ్ళు అడిగారు కదా. ఇది వచ్చేసరికి టాప్ అయిద్దండి. ఇది ఒక పార్ట్ వచ్చింది. బ్యాక్ తిప్పమా. సేమ్ కలర్ వచ్చిందా? కొంచెం కలర్ మార్పు.
కొద్దిగా.
ఇవి 2 మీటర్స్ అండి. అటు ఒక కలర్ వచ్చింది, ఇటు ఒక కలర్ వచ్చిందండి. బాగుంది. కానీ దీన్ని అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవాలండి. బాగుంది. వీటి కాస్ట్ వచ్చేసరికి 150 అండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా. మడతపోతుందమ్మా శ్రీదేవి.
పర్వాలేదండి, తీసుకెళ్ళి.
భలే ఉంది కదా రాణి కలరు. ఇలా నలిగిందని చూడగాకండి, అసలు క్లాత్ ఉంది, అదేంటి ముక్కు ఉంది, చాలా బాగుంది. పళ్ళు అదే కలర్ ఇచ్చాడు, బాగుందండి. దీనికి ఆపోజిట్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఐరన్ చేయించుకోండి అండి, మంచి లుక్ వస్తుంది. ఇవి ఇట్లా టాన్లు వచ్చి నలిగిపోయి వచ్చాయండి. మనం ఐరన్ చేయించే అంత టైం లేదు. ఏమైంది?
రెండు ఒకటే.
కాదు, దాని లోపల ఏదైనా మిక్స్ అయి ఉంటుంది చూడు. ఇదిగోండి ఇలా బాగుంది కదా. వెనక్కి తిప్పు. పైతానీ స్టైల్ పళ్ళు ఇచ్చాడు. బాగుందండి, చాలా బాగుంది. టాప్కైనా సూపర్ ఉంటుంది. ఓకేనా? లంగా జాకెట్కైనా బాగుంటుంది. ఓకే, ఇవి కావాలంటే 2 ఉన్నాయండి సేమ్. మీకు 2 తీసుకున్నా ఇంకా బెనిఫిట్ అండి మీకే. ఓకేనా? వీటి కాస్ట్ వచ్చేసరికి 150 అండి. Shipping charge extra. White అండి. వైట్ మీద మనకి ఇలా బార్డర్ ఇచ్చాడు. బాగుందండి. బార్డర్ ఇచ్చేసాడు, చాలా బాగుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి.
ఇది బాగుందండి, కలరు కలర్స్గా వచ్చింది. ఇది లంగా కుడితే చాలా బాగుంటుంది. ఇదండి, ఇలా కలర్స్ కలర్స్గా ఇచ్చాడు కదా. మీరు దీన్ని ఏం చేస్తారు అంటే, ఇంతవరకు ముక్క తీసేసి కలర్ నుంచి ఇది బ్లౌజ్ కుట్టించేసేసి ఈ లంగా మొత్తం కలర్ ఇలా ఇలా కుట్టించారనుకోండి, ఇది కలర్స్ కలర్స్గా బాగుంది. లేదు జాకెట్కి తీసుకోండి, చక్కగా జాకెట్ అయింది. మీటర్ ముక్కలాగా ఉంది అది, ఒక్కొక్క కలరు చాలా బాగుంది.
చెప్పు జాను.
ఓకేనా?
హలో.
బాగుందండి. 150 అండి, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది బార్డర్ వచ్చిందండి శారీ.
చెప్పు జాను.
ఇది మొత్తం కూడా ప్లెయిన్ వన్ సైడ్ వచ్చేసేసింది. ఇదిగోండి, ఇలా బుటీస్ ఒక చోట వచ్చాయి.
నీకు వచ్చేసి
ఓకే, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ పెట్టుకున్నా కూడా మీకు చక్కగా టాప్ అయిద్దండి, పట్టు టాప్ అయిద్ది. ఓకేనా?
శరణ్య ఎవరా?
150 అండి, ఓన్లీ 150. ఇందా చూపించాను కదా, అందులో కలర్స్ అది ఇది ఒకటేనా?
వేరు.
కాదు కదా, ఆ ముక్క వేరు ఈ ముక్క వేరు కదా.
వేరు వేరమ్మా.
బాగున్నాయండి కలర్స్ చూసారా? బార్డర్ చూడు నాన్న, బార్డర్ చూపించు. ఇది వచ్చి పై బార్డర్ అండి, బాగుందండి ముక్క. ఇది వచ్చి కింద బార్డర్. దీనికి పళ్ళు రాలేదండి, బెనిఫిట్ అది. అయితే ఇది ఓన్లీ పెద్ద లంగా ఒకటి అయిపోయిద్దండి. చక్కగా మీరు ఆపోజిట్ బ్లౌజ్ వేసుకుంటే వర్క్ బ్లౌజ్ లాంటిది ఏదైనా ఎక్సలెంట్ ఉంటుందండి. చూడండి బాగుంది కదా. ఓన్లీ 150 అండి, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. రాణి కలర్ ఇలా వచ్చిందండి. ఇది పళ్ళు వన్ సైడ్ వచ్చింది, పైన రాణి కలర్ వచ్చింది. ఇటువైపు కూడా రాణి కలర్ అయినా పళ్ళు వచ్చిందా? పళ్ళు కూడా వచ్చింది.
పళ్ళు వచ్చింది.
చిన్నపిల్లలకి గౌన్లు అవుతాయండి, చక్కగా అవుతాయండి. ఓకేనా? 150 free shipping charge extra అండి, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా. లైక్ చేయండి అండి, షేర్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి పైతానీ బార్డర్ వచ్చింది కదా, బాగుంది. ఇలా ఇటువైపు ఒక బార్డర్ వచ్చింది, మళ్ళీ ఇటువైపు వచ్చేసరికి పళ్ళు వచ్చింది. దీన్ని అడ్జస్ట్ చేసుకొని కుట్టుకుంటాము అనుకుంటే కుట్టుకోండి, బాగుందండి. ఖచ్చితంగా 2 మీటర్ల కంటే ఎక్కువే వస్తుంది కానీ తక్కువ రాదండి. ఓకేనా? ఇందాక వచ్చిన సేమ్ పీస్ కాదు, ఇందాక వచ్చిందేమో పీచ్ కలర్, అది వచ్చి బిస్కెట్ కలర్, ఇది పీచ్ కలర్ అండి. Okay, Lux green.
ఇదేమో లక్స్ గ్రీన్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ నేవీ బ్లూ బాగుందండి. ఈ నేవీ బ్లూ ఇందాక వచ్చింది, అయిపోయింది, మళ్ళీ కూడా వచ్చింది ఇప్పుడు. బాగుంది. నేవీ బ్లూలో అమ్మాయి బొమ్మలు వచ్చాయి. పళ్ళు వచ్చేసరికి పెద్దగా ఇచ్చాడు కదా, బాగుంది. ఇటువైపు కూడా అదే సేమ్, కానీ వేరే ప్యాటర్న్ ఇచ్చాడు. ఇప్పుడు మనం ఇది ఓన్లీ టాప్లా కుట్టించుకున్నా కూడా ఇది హ్యాండ్స్కి వేసుకోవచ్చండి, బాగుంటుంది. మనం సెట్ చేసుకునే దాంట్లో ఉంటాయండి ఇవి. ఇది చూసారా, ఇది పళ్ళు. ఓకే, మళ్ళీ మీకు రామా గ్రీన్ వచ్చింది, ఇటు ఒక రామా గ్రీన్ వచ్చింది, మళ్ళీ ఇటువైపు కూడా పళ్ళు వచ్చింది. ఓకేనా, మీరు అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవాలండి వీటిల్ని. బాగున్నాయి, బ్లౌజ్కైనా సెట్ అవుతుంది. ఇదండి, ఇది పళ్ళు వచ్చింది కదా, ఇటువైపు ఏమో గ్రీన్ వచ్చింది. తిప్పునాను, ఈ గ్రీన్ వేరు, ఆ గ్రీన్ ఈ గ్రీన్ ఒకటే కానీ బుటీస్ వేరండి. ఇటువైపు పళ్ళు వచ్చింది. ఇది ఒకటే బారు ముక్కే కానీ అలా వచ్చిందండి. మీరు అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోగలుగుతాము అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.